గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చిన లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, చలగాని దయాకర్ సార్ గారు మరి రేపు ఆగష్టు 15 జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అనౌన్స్మెంట్ అనేది వినబోతున్నారు. నిరుద్యోగులకు సీఎం సార్ తీపి కబురు చెప్పబోతున్నారు అనేసి మరి చెప్పడం జరిగింది. మరి ఫస్ట్ విడతలో 40,000 ఉద్యోగాలు భర్తీ దిశగా ప్రభుత్వము ముందుకు వెళ్తుందనేసి దీనికి కావాల్సినటువంటి అన్ని ఫైల్స్ కూడా మరి ప్రభుత్వం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా అందించిందనేసి చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఏదైతే పాత రిక్రూట్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ అనేది మరి సెప్టెంబర్ ఫస్ట్ వీక్ వరకు కూడా కంప్లీట్ చేస్తామనేసి, మరి నవంబర్ నుంచి దీనికి సంబంధించినటువంటి ఆ నోటిఫికేషన్లు అనేది విడుదలకు సిద్ధంగా ఉన్నాయనేసి, మార్చి వరకు 1 లక్ష ఉద్యోగాలు భర్తీకి Telangana public service commission so పారదర్శకంగా నిర్వహిస్తాననేసి చెప్పడం జరిగింది. ఇక్కడ చూడవచ్చు, త్వరలోనే ఉద్యోగ ప్రకటన టీపీసీసీ నేత దయాకర్ గారు చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంతా ఉద్యోగాల భర్తీ కోసమే పూర్తి స్థాయిలో నిమగ్నమైంది. ఈ టీపీసీసీ నేత చనగాని దయాకర్ స్పష్టం చేశారు. సీఎం రేవంత్ కూడా ఉద్యోగాల భర్తీ విషయంలో పారదర్శకంగా ఉన్నారనేసి చెప్పారు. దయాకర్ మంగళవారం గాంధీ భవన్లో విలేకరులతో మాట్లాడుతూ డబ్బు సంపాదనకు అలవాటు పడిన కొందరు రాజకీయ కండలు నిరుద్యోగులు ఆ ప్రభుత్వానికి మధ్య అగాధాన్ని ఏర్పరుస్తున్నారనేసి చెప్పడం జరిగింది. మొత్తానికి అయితే మార్చి వరకు అయితే 1 లక్ష వరకు ఉద్యోగాలకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే వినబోతున్నారు సార్. సో ఎప్పటి నుంచో తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులు దాదాపుగా చాలా నిరాశతో ఉన్నారు. మరి రేపైనా దీనికి సంబంధించినటువంటి ప్రకటన ఉండబోతుందా లేదా అనేది ఒక తీవ్ర ఉత్కంఠభరిత పరిస్థితిలో ఏర్పడింది అనమాట. ఆగష్టు 15న జరగబోయేటటువంటి కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడే అవకాశం ఎక్కువగా ఉన్నదనేసి, అదేవిధంగా మార్చి వరకు 1 లక్ష ఉద్యోగులు భర్తీ దిశగా ప్రయత్నిస్తుందనేసి మళ్ళీ మరి ఆ ప్రభుత్వ యంత్రాంగం దీనిపైన ప్రతిష్టాత్మకంగా పనిచేస్తుందనేసి చనగాని దయాకర్ గారు చెప్పడం జరిగింది. అయితే దీనిపైన ఒక స్పష్టమైన క్లారిటీ రావాల్సిన విషయం ఏంటిదంటే, మరి ఫస్ట్ విడతల్లో జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తారా, లేకపోతే 22,000 దాకా ఉన్నటువంటి ప్రజెంట్ ఖాళీలను భర్తీ చేస్తారా అన్న దానిపైన ఒక స్పష్టమైన క్లారిటీ రావాలండి. ఎందుకంటే గతంలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా మరి 22,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి ఒక మాట చెప్పారు. ఇంకొక మాట ఏమో 40,000 ఉద్యోగాలు ఫస్ట్ విడత అనేసి ఇంకో మాట చెప్పడం జరిగింది. మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ సార్ అయితే మార్చి వరకు 1 లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే మరి తెలంగాణ విద్యార్థులకు రేపు ఆగష్టు 15న మరి జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి బిగ్ బ్రేకింగ్ అప్డేట్ వినబోతున్నారా అన్న దానిపైన ఒక స్పష్టమైన క్లారిటీ అనేది తెలవాల్సిన పరిస్థితి ఉన్నది. మనకు మానవతారాయ్ గారు అదేవిధంగా దయాకర్ గారు వీళ్ళు చెప్పేటటువంటి ఆ విషయాన్ని బట్టే మరి ఆగష్టు 15న మరి బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అయితే ఉండబోతుందనేసి తెలుస్తుంది. మరి ఉద్యోగాలలోని పారదర్శకంగా నిర్వహించాలనేసి ప్రభుత్వము యంత్రాంగం ముందుకు వెళ్తుందన్న దానిపై మరి వీళ్ళు చెప్తున్నారు. మరి వీళ్ళు చెప్పేదాన్ని బట్టి చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఉద్యోగాల విషయంలో మాత్రము తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చాలా వేగవంతంగా ఆ యొక్క భర్తీ అనేది చేస్తుందనేసి చెప్పుకోవడంలో ఎలాంటి సందేహము లేదనమాట. ఇది మనకు చలగని దయాకర్ సంబంధించినటువంటి వచ్చినటువంటి ఆర్టికల్ అంశాలండి. అదేవిధంగా మనకు కొన్ని విషయాలు ఏదైతే గ్రూప్ 1 సంబంధించినటువంటి కేసెస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ 1 వీక్లోనే కంప్లీట్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు గ్రూప్ 2 సంబంధించినటువంటి సెకండ్ స్పెల్ లిస్ట్ కూడా విడుదల చేశారు. నెక్స్ట్ కూడా నెక్స్ట్ వీక్లో గ్రూప్ 3కి సంబంధించినటువంటి లిస్ట్ కూడా విడుదల చేసే అవకాశం కూడా ఎక్కువ కనపడుతుంది. సో ఈ విధంగా ప్రభుత్వము 1 by 1 step ముందు వెళ్తుంది. ఖచ్చితంగా అయితే ఉద్యోగాలు నోటిఫికేషన్లు వస్తాయి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you అన్నాడు వాళ్ళు.